ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన 7 వృక్షాల గురించి తెలుసుకుందాం. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ మొక్కలు ఇవి మహావృక్షాలు అవుతాయి, దేవతా మొక్కలు. వీటిని మనం ఒక దగ్గర పెట్టి పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతామని అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. వీటిని, ఈ 7 మొక్కల్ని బ్రహ్మవాటిక అంటారు. నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. చాలామంది మిత్రులు, గురువుగారు మేము ఈ పెట్టుకున్నాము, కొన్ని రోజుల తర్వాత కొన్ని మొక్కలు ఎండిపోతున్నాయి, మళ్ళీ ఏం చేయాలి అని చాలామంది అడిగారు. మీరు మళ్ళీ మొక్క పెట్టుకోవచ్చు. ఈరోజు నేను మీకు ఈ 7 మొక్కలు ఏంటి, వీటి పెట్టుకోవడం వల్ల కలిగే విశేషమైన లాభం ఏంటి, దీనిలో ఉన్న శక్తి ఎలా పనిచేస్తుందో మీకు నేను వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు రెగ్యులర్గా. మన ఛానల్లో దగ్గర దగ్గరగా 2500 వీడియోస్ ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లో కానీ వీడియోస్లోకి వెళ్ళి మీకున్న సమస్యకి మీరు చేయగలిగేదాన్ని వీడియోని ప్రయత్నించేయండి. అలాగే మీ అందరికీ నా వినపం ఏంటంటే, ఏదైనా సరే వీడియో చేస్తున్నప్పుడు మీకు అర్థం కాకపోతే ప్రయత్నం చేయమాకండి. అలాగే నియమ నిబంధనలు కూడా ఏదైనా నియమ నిబంధనలు ఉన్నప్పుడు వీడియోలోనే చెప్తాను. ఒకవేళ వీడియోలో ఏమీ చెప్పకపోతే ఏ నిబంధనలు లేదని అర్థం, కాబట్టి అది గుర్తుంచుకోండి. ఈరోజు అసలు ఈ బ్రహ్మవాటికని ఎందుకు పూజించాలి, ఈ మొక్కల్ని మనం పూజించడం వల్ల కలిగే లాభం ఏంటి? ముఖ్యంగా మనకి మనశ్శాంతి లేకుండా ఉన్నప్పుడు, మానసికమైన ఆందోళన, ఏ పని చేద్దామన్నా చేయలేకపోవడం, అలాగే నా అదృష్టం కలిసి రావడం లేదు అని బాధపడుతూ ఉండటం, అలాంటి వారు ఖచ్చితంగా ఈ మొక్కల్ని పెంచి పోషించండి. చక్కగా నేను చెప్పిన విధంగా మీరు ప్రతిరోజు కూడా దీపారాధన, పూజా విధానం చేసి చూడండి, జీవితంలో 100% మార్పు వస్తుంది. అలాగే ముఖ్యంగా జాతకరీత్యా శని భగవానుడు, రాహువు, కేతువు, అలాగే ఏదైనా సరే పూర్వకర్మల్లో దోషాలు ఉన్నట్లయితే ఆ దోషాల వల్ల కూడా మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా మీరు ఈ మొక్కల్ని పూజించడం వల్ల మీ జీవితంలో విశేషమైన ఫలితాన్ని పొందుతారు. కొన్ని మొక్కలు ఇందులో అంతకుముందు కూడా చెప్పాను. ఒక మొక్క ప్రాకృతిక పరంగా పెట్టిన తర్వాత 6 నెలలకే ఎండిపోతూ ఉంటుంది, దాన్ని పెట్టుకోవాలి. చాలామంది అడిగారు, గురువుగారు ఆ మొక్క ప్లేస్లో వేరేదాన్ని పెట్టవచ్చా? అది కూడా ఈరోజు చెప్తాను మీకు నేను. ఎలా పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ఆ మొక్కలను కూడా చూపిస్తాను. మీరు ఎక్కడైనా సరే దగ్గరలో నర్సరీ ఉన్నప్పుడు నర్సరీకి వెళ్ళి ఈ మొక్కలన్నీ దొరుకుతాయి, తెచ్చుకొని మీరు ఒకరోజు, అంటే ఏ రోజు పెట్టుకోవాలని అనుమానం ఉంటుంది, ఏ రోజునైనా మీరు పెట్టవచ్చు. పూజా విధానం మాత్రం ఎలా చేయాలో చెప్తాను, ఆ విధంగా చేయండి. ఈ మొక్కలన్నింటినీ కూడా బ్రహ్మవాటిక అంటారు, అంటే బ్రహ్మదేవుడి వనం.
ఇందులో విశేషమైన శక్తి ఉంటుంది. ఆ 7 మొక్కలు ఏంటో చెప్తాను. మొట్టమొదటిగా రావి చెట్టు, సాక్షాత్తు విష్ణు స్వరూపం. చాలామంది భయపడుతూ ఉంటారు, గురువుగారు చెట్లు పెంచకూడదు కదా, పెద్ద పెద్ద చెట్లు ఇంట్లో పెంచితే ప్రమాదం కదా అంటూ ఉంటారు. రావి చెట్టు, అలాగే ఇది మర్రి చెట్టు, అలాగే ఈ చెట్టు వచ్చేసి సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపం. అంటే నీకు చెట్ల గురించి కూడా చెప్తాను. విష్ణు స్వరూపము, శివస్వరూపము, దత్తాత్రేయ స్వరూపము. దీన్ని మేడి చెట్టు అంటారు. అలాగే ఇది చూస్తున్నారు కదా, మారేడు లక్ష్మీ స్వరూపము, వేప శక్తి స్వరూపము. ఇది జమ్మి చెట్టు, సాక్షాత్తు శివస్వరూపము. ఎందుకంటే జాతకరీత్యా మనకి ఏదైనా దోషాలు ఉన్నప్పుడు ఆ దోషాలు తొలగడానికి మనం జమ్మి చెట్టు దగ్గర, ఈ చెట్ల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటాం. అలాగే ముఖ్యంగా ఇందులో మోదుగ చెట్టు కింద ఉంది, అడుగున ఉంది మోదుగ చెట్టు. ఈ 7 చెట్లు మళ్ళీ చెప్తాను. 7 మొక్కలు ఏంటి అనేది మర్రి, రావి, వేప, మారేడు, జమ్మి చెట్టు, అలాగే మనం దత్తాత్రేయ స్వరూపమైన ఈ మొక్క మేడి చెట్టు. ఈ 7 మొక్కలు. అలాగే ఇంకొక మొక్క పేరు కూడా చెప్పలేదు నేను, మోదుగ. ఈ 7 మొక్కల్ని మీరు ఒక కుండీలో లైన్గా రౌండ్గా పెట్టి మీరు చక్కగా కుండీలో, ఈ పెద్ద కుండీ చూపిస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, అంత కుండీలో పెట్టుకొని మీరు ఈ 7 మొక్కల్ని మీ ఇంటి ఉత్తర భాగంలో కానీ, మీకు ఖాళీ ఉంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఉత్తర భాగంలో పెట్టి మీరు ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటే, చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఉత్తర భాగంలో పెట్టుకొని అక్కడ ప్రతిరోజు కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ ఆవు నేతితో దీపారాధన చేసి అక్కడ మీరు కూర్చొని లేదా నిలబడైనా సరే నారాయణ మంత్రాన్ని, అంటే విష్ణు పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అలాగే శివుడి పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, దత్తాత్రేయుడి పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అమ్మవారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరి మంత్రమైనా సరే మీరు జపం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మీరు ఈ మొక్క దగ్గర, ఈ బ్రహ్మవాటిక దగ్గర మీరు ఏ మంత్రం చదవకపోయినా దీపారాధన చేసి ఓం నమో నారాయణాయ అని తిరుగుతూ ఉన్నా మీకు మానసిక ఆవేదన తగ్గుతుంది, కష్టాల నుంచి బయటపడతారు, మనసులో ఎప్పుడూ కూడా సంతృప్తి ఉంటుంది. చాలామందికి మానసికమైన సంతృప్తి, డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కొంతమందికి డబ్బు లేకపోవడం వల్ల కూడా ద్వేషము, అసూయ పెరుగుతాయి. అలాంటివి లేకుండా కూడా మన మనసుని ఈ దేవతా వృక్షాలు కాపాడతాయి. ఎందుకంటే సాక్షాత్ దేవతా స్వరూపాలు. మనం ఈ దేవతా వృక్షాలన్నింటినీ కూడా దేవాలయాల్లో పూజిస్తూ ఉంటాం. ఇవి కుండీలో పెట్టు కూడా, అంటే ఇవి నేను చూపిస్తున్నాను, ఇది దగ్గర దగ్గరగా ఇది ఏదైతే ఈ మొక్కలు కనిపిస్తున్నాయి, వీటి వయసు నా దగ్గర 8 సంవత్సరాలు ఈ కుండీలో పెట్టినవి. నేను ఇప్పుడు కుండీలో మార్చుదామని ప్రయత్నం చేస్తున్నాను, అందుకే మీకు కూడా ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. ఇందులో ఏ వృక్షం లేకపోయినా మీరు పెట్టవద్దు, పెట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ 7 మొక్కలు ఉండాలి. 7 మొక్కల్లో ఉదాహరణకి జమ్మి చెట్టు లేదు, అంతకుముందు వీడియోలో చెప్పాను గంజాయి మొక్కని. గంజాయి మొక్క పెడితే గవర్నమెంట్ బాండ్ డబ్బులు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు దాని ప్లేస్లో జమ్మి చెట్టు పెట్టుకోండి.
ఎందుకంటే శని జాతకులు ఎవరైనా సరే జాతకరీత్యా శని భగవానుడు మైనస్లో ఉన్నా, రాహుకేతువులు మైనస్లో ఉన్నా, మన జాతకంలో అనుకున్న పనులు కాకుండా ఉన్నా మనం ఈ బ్రహ్మవాటికని పెట్టి కనుక పోషించినట్లయితే, సమారాధన చేసినట్లయితే, మంత్రజపం చేసినట్లయితే ఆ ప్రాంగణంలో విశేషమైన ఫలితం ఉంటుంది. ఇది శాస్త్రంలో ఎక్కడన్నా ఉందా అనే క్వశ్చన్ ఉంటుంది. మనకి నర్మదా తపతీ నది ప్రాంతాల్లో సాధువులు, సిద్ధులు, యోగులు ఈ వాటికలు పెట్టి పూజ చేస్తూ ఉంటారు. విశేషమైన శక్తి ఉంటుంది. నారాయణి సమారాధన అంటే మామూలుగా ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, పౌర్ణమి తిథుల్లో అక్కడ నిత్యము సమారాధన చేస్తూ ఉంటారు. ఈ వాటికలు పెద్ద పెద్ద సాధువుల దగ్గర, సిద్ధుల దగ్గర ఉంటాయి. ఇది ఎవరైతే చేస్తారో ఎవరైనా చేయవచ్చు. నెలసరి సమయంలో మాత్రం చేయమాకండి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. విశేషమైన ఫలితాన్ని పొందుతారు. నేను మీకు ప్రయోగపూర్వకంగా చెప్తున్న విషయం, మనసు ప్రశాంతత కలగాలన్నా ఇది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇందులో ఏదైనా మొక్క మరణించిందనుకోండి, కొత్త మొక్క తెచ్చి పెట్టుకోండి. ఏ రోజునైనా పెట్టవచ్చు. నెలసరి ఉన్నవారు చేయవద్దు, అది గుర్తుంచుకోండి. మేము నీరు పోసి, మామూలుగా కొద్దిగా నీరు పోసి ప్రదక్షిణ చేసిన, దీపారాధన చేయలేమనుకోండి, ప్రదక్షిణ చేసినా అంతే ఫలితాన్ని మీరు పొందుతారు. అలాగే చాలామంది మిత్రులు, గురువుగారు ఆన్లైన్ అపాయింట్మెంట్ ఎప్పుడు ఆన్లైన్ అపాయింట్మెంట్ ఇస్తున్నారు, personal appointment ఎప్పుడు ఇస్తారు అడుగుతున్నారు. ఏప్రిల్ 1 తర్వాత అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆఫీస్ అనేది డిలే అవుతుంది. ఆఫీస్ అనేది అయిన తర్వాత నేను మీకు వీడియోలో చెప్తాను. అలాగే వస్తువుల గురించి మీరు రెగ్యులర్గా అడుగుతున్నారు. గురువుగారు 3 సంవత్సరాల నుంచి వెబ్సైట్ పెట్టామంటున్నారు, మాకు వస్తువులు ఇవ్వడం లేదని. మీకు ఈ ఏప్రిల్ నుంచి ఖచ్చితంగా ఈ ఉగాది నుంచి మీకు అది కూడా ఆన్లైన్లోకి వస్తుంది. రుద్రాక్షలు, దేవతా బొమ్మలు, వస్తువులు, అన్ని రకాల వస్తువులు, జెన్యున్గా ఉండే వస్తువులు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, కాస్త కొన్ని రోజుల వరకు, అంటే ఎందుకంటే ఇప్పుడు నేను ప్లేస్ మారాను, మహారాష్ట్ర నుంచి విజయవాడ రావడం జరిగింది. ఫోన్ అపాయింట్మెంట్ రెగ్యులర్గా ఇస్తున్నాను. personal appointment పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అపాయింట్మెంట్ నెంబర్కి ఫోన్ చేసి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారు నెంబర్ని చెప్పండి, వాళ్ళు నోట్ చేసుకుంటారు. ఎప్పుడైతే personal appointment స్టార్ట్ చేస్తున్నామో అప్పుడు మీ అందరికీ కూడా వాట్సాప్లో మెసేజ్ చేయడం జరుగుతుంది. అలాగే మీ అందరికీ పేరు పేరును కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంతగా ఆదరిస్తున్నందుకు. అలాగే సమస్యల గురించి కూడా రెగ్యులర్గా అడుగుతున్నారు, గురువుగారు మాకు చాలా సమస్యలు ఉన్నాయి, సమస్యలు మీరు చెప్పండి అని నేను పదే పదే ప్రతి వీడియోలో చెప్తూ వస్తున్నాను. మన ఛానల్లో దగ్గర దగ్గరగా 2500 వీడియోలు ఉన్నాయి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, ట్విట్టర్ లింక్ ఇచ్చాను, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను. అలాగే మీకు ఇంకా దగ్గరగా ఉండడానికి రాబోయే రోజుల్లో మన వెబ్సైట్లోనే ఫ్రీ జ్యోతిష్యం, అంటే మీ అందరికీ కూడా మీ అందరికి మీరుగా చూసుకోవడానికి ఫ్రీ సాఫ్ట్వేర్ మీకు లోడ్ చేయడం జరుగుతుంది. వెబ్సైట్లో పెడతాను, మీ అందరికి మీరుగా కూడా మీరు చూసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు ఎంత దగ్గరగా రావడానికి ప్రయత్నం చేస్తానంటే మీ అందరికీ మీ జాతకాన్ని మీరు చూసుకునే విధంగా కూడా ఫ్రీ సాఫ్ట్వేర్ని కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అది కూడా వెబ్సైట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే మీ అందరికీ నా వినపం ఏంటంటే, ఇంతగా మీరు ఆదరిస్తున్నందుకు, సహకరిస్తున్నందుకు మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవేళలా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరొకసారి నా వినపం ఏంటంటే, ఈ దేవతా మొక్కలు కానీ మిగతా వీడియోల్లో ఏదైతే చెప్తానో ఆ మొక్క దొరకకపోయినా, ఆ పదార్థం దొరకకపోయినా, ఆ సమయం చిక్కకపోయినా పొరపాటును కూడా వీడియోల్ని అంటే ఆ ప్రయత్నాన్ని చేయమాకండి. మీకు అవకాశం ఉంటేనే ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.